కొంతమందికి పళ్ళు పాడైపోతాయి. ఆ కండిషన్‌లో ఏ డాక్టర్ కూడా పన్ను ఉంచి సరిచేయలేని పొజిషన్‌లో ఉన్నప్పుడు పన్ను తీసివేయడం జరుగుతుంది. ఆ కండిషన్‌లో పన్ను తీసివేసిన తర్వాత ఒక నెలకు గాని, రెండో నెలకు గాని పళ్ళైతే ఖచ్చితంగా పెట్టించుకోవాలి. పెట్టించుకోకపోతే కొద్దిగా పై పళ్ళు కిందకి జరగడాలు, కింద పళ్ళు పైకి జరగడాలు, మాటలు స్పష్టంగా లేకపోవడం, తినటానికి ఇబ్బంది ఇవన్నీ జరుగుతాయి. సో, ఎప్పుడైతే పళ్ళు తీయించుకుంటామో ఆ ప్లేస్‌లో ఖచ్చితంగా పళ్ళు పెట్టించుకోవాలి. అంటే 3 రకాలుంటాయి పళ్ళ విధానం. ఒకటి తీసి పెట్టుకునే పళ్ళు, రెండోది ఇంప్లాంట్ అంటారు. అంటే పళ్ళు లేని దగ్గర ఇలా స్క్రూ పద్ధతిలో పెడతాము. ఇలా స్క్రూ పద్ధతిలో పెడతాము. మూడో పద్ధతి పళ్ళు లేనప్పుడు, ఇప్పుడు ఇక్కడ పన్ను తీసామండి. ఇక్కడ ఖాళీ స్థలం ఉంది కదా, అక్కడ పళ్ళును భర్తీ చేయడానికి అటు ఇటు సపోర్ట్ తీసుకొని ఇలా పళ్ళు ప్లేస్ చేస్తాము. చూడండి, ఇలా ఆ గ్యాప్‌ని భర్తీ చేస్తాం.